సమస్త జనకోటికి, తెలుగు రాష్ట్రాల ప్రజలకు, టీడీపీ నేతలకు మరియు శ్రేణులకు తెలంగాణ తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు వెలువల దుర్గారావు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా తెలుగు ప్రజానీకానికి అంతా మంచి జరగాలని ఆయన ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకు మరియు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి యువనేత నారా లోకేష్ కు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ప్రజా ప్రతినిధులు అందరికీ కూడా ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు.
చెప్పండి.
అందరికీ నా నమస్కారం. క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సరం శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మా నాయకుడు తెలుగు దేశం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మంత్రివర్యులకి అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలా ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అలాగే నా నూతన సంవత్సర శుభాకాంక్షలు.